నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం Gulf దేశాలలో రెండవ స్థానం మరియు ప్రపంచవ్యాప్తంగా ముప్పై ఒకటవ స్థానంలో నిలిచింది. తాజా నివేదిక ప్రకారం గ్లోబల్ పీస్ ఇండెక్స్ రెండు వేల ఐదులో కువైట్ దేశం ప్రాంతీయంగా రెండవ స్థానంలో మరియు ప్రపంచవ్యాప్తంగా ముప్పై ఒకటవ స్థానంలో ఉందని చెప్పి తాజా నివేదిక నివేదించింది. అలాగే ఖతారు దేశం ప్రాంతీయంగా మొదటి స్థానంలో మరియు ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఏడవ స్థానంలో ఉందని చెప్పేసి, అలాగే ఒమన్ సుల్తాన్ నేటు మూడవ స్థానంలో Gulf దేశాలలో ఉంటే ప్రపంచవ్యాప్తంగా నలభై రెండవ స్థానంలో ఉంది. అలాగే యుఏఈ Gulf దేశాలలో నాలుగవ స్థానంలో ఉంటే ప్రపంచవ్యాప్తంగా యాభై రెండవ స్థానంలో నిలిచింది. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత అత్యంత సవాలుతో కూడిన పరిస్థితుల మధ్య ఈ నివేదిక జరిగింది. మిడిల్ ఈస్ట్ మరియు ఉత్తర ఆఫ్రికా వరుసగా పదవ సంవత్సరం ప్రపంచంలోనే అత్యల్ప శాంతియుత ప్రాంతంగా మిగిలిపోయాయి. రెండు వేల పద్నాలుగు నుంచి ప్రపంచ శాంతి క్షీణిస్తూ ఉందని చెప్పేసి, గతంలో వంద దేశాలలో ఘనమైన క్షీణత ఉందని చెప్పేసి నివేదిక వెల్లడించిందనమాట. అలాగే మనం చూసుకుంటే ప్రస్తుతం Gulf దేశాలు కానీ ప్రపంచవ్యాప్తంగా శాంతి ఏదైతే ఉందో ఎక్కడ చూసినా యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. సరిహద్దు ప్రాంతాలతో కావచ్చు, రకరకాల యుద్ధ వాతావరణ పరిస్థితులు వస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. వీటినన్నిటిని పరిగణలోకి తీసుకొని శాంతియుత దేశాల జాబితాలో కువైట్ ప్రపంచవ్యాప్తంగా ముప్పై ఒకటవ స్థానంలో నిలిస్తే Gulf దేశాలలో రెండవ స్థానంలో నిలిచినట్లు తాజా నివేదిక తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.